apara karuna sindhum apara karuna sindhum జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదావహం.
ఓం విఘ్న వినాయకాయ నమః. జయ జయ శంకర, హర హర శంకర. కంచి కామకోటి పీఠానికి, కాంచీపురానికి దక్షిణాన ఎక్కడో మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న జంబుకేశ్వరానికి ఏమిటి సంబంధం? జగద్గురు ఆది శంకరాచార్యుల వారికి, జగన్మాత అఖిలాండేశ్వరి అమ్మవారికి ఏమిటి సంబంధం? ఈరోజు తెలుసుకుందామా? అది పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం. ఆ సంవత్సరం జంబుకేశ్వరంలోని అఖిలాండేశ్వరి ఆలయ అర్చక సిబ్బంది అమ్మవారి శ్రీచక్ర తాటంకాలు మార్చవలసిన సమయం వచ్చిందని గుర్తించారు. తాటంకాలు అంటే కర్ణాభరణాలు లేదా చెవికమ్మలు అని అర్థం. జలలింగం ఉన్న jambukeshwaram ప్రముఖ పంచభూత శైవ క్షేత్రాలలో రెండవది. jambukeshwaram తమిళనాడు రాష్ట్రంలోని ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రం srirangam నికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. జంబుకేశ్వరానికి తిమేవకాయ్, తిరువనైకావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి అమ్మవారు. అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటారు. నాలుగు భుజాలలో పై రెండు చేతులతో కలువలు పట్టుకొని క్రింది రెండు చేతులు అభయహస్తం, వరద ముద్రలతో ఉంటారు. అఖిలాండేశ్వరి అమ్మవారి ప్రధాన అర్చకులు శ్రీచక్ర తాటంకాలు అనబడే అమ్మవారి కర్ణాభరణాలు జీర్ణోద్ధారణ చేయవలసిన సమయం ఆసన్నమైందని ఆనాడు kanchi kamakoti peetam అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా ఉన్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారికి తెలిపారు. ఆ సమయంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు పదమూడు సంవత్సరాల చిరుప్రాయంలో ఉన్నారు. తదుపరి కాలంలో ఏ మహానుభావుడు నడిచే దేవునిగా కీర్తించబడ్డాడో, మహాస్వామిగా periyavaగా పూజించబడి భక్తులను నిరంతరం రక్షించాడో, సాక్షాత్తు కామాక్షి పరదేవతా రూపంగా అనుగ్రహిస్తారని కీర్తింపబడ్డారో, ఆదిశంకరుల అంశగా అపురూప అవతారంగా పరిగణించబడినారో ఆ మహాస్వామి బాలునిగా ఏమీ తెలియని రోజులలో తన పదమూడవ ఏట కొత్తగా కంచి పీఠాధిపతిగా నియమించబడ్డారు. ఆయనకు kanchi matam ఆచార వ్యవహారాలు, నియమ నిబంధనలు, కట్టుబాట్లు అన్నీ కొత్త. అంత చిన్న వయసులో అటువంటి మహోన్నతమైన రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన కంచి పీఠానికి పీఠాధిపతిగా అప్పుడప్పుడే మఠం వ్యవహారాలు గమనిస్తున్నారు. ఆయనకు ప్రతి వ్యవహారం కొత్తగానే ఉంది. పారంపర్యంగా akhilandeswari అమ్మవారికి శ్రీచక్ర thatankaprathista చేయడం ఒక్క కంచి మఠ పీఠాధిపతికే దక్కిన విశిష్ట అధికారం. ఆయన ఆ చిరుప్రాయంలోనే akhilandeswari అంతరాలయంలో మంగళవాద్యాలతో ప్రవేశించి స్వర్ణ వజ్రభరితమైన శ్రీచక్ర తాటంకాలను అమ్మవారికి అలంకరించారు. మరలా రెండవసారి పదిహేను సంవత్సరాల తరువాత పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో కూడా Kanchi kamakoti peetam అధిపతిగా ఉన్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు శ్రీచక్ర తాటంకాలను జంబుకేశ్వర akhilandeswari అమ్మవారికి అలంకరించే భాగ్యాన్ని పొందారు. ఆ సందర్భంగా ఈ విశేష ప్రతిష్టా వైభవం గురించి స్వామివారు భక్తులకు ఈ అనుగ్రహ భాషణం ఇచ్చారు. ఆదిశంకర భగవత్పాదులు దక్షిణ భారత విజయయాత్రలో జంబుకేశ్వర క్షేత్రం అని పిలువబడే తిరువానైక్కావల్ గ్రామం విజయం చేసినప్పుడు మహోగ్రమైన akhilandeswari అమ్మవారిని చూసి భయభ్రాంతులవుతున్న అర్చకుల జనుల క్షేమమును ఉద్దేశించి మొదట అమ్మవారికి అభిముఖంగా ఆమె ప్రియకుమారుడైన విఘ్న వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆమెను శాంతింపచేశారు. తరువాత శ్రీ akhilandeswari అమ్మవారి సన్నిధిలో తపస్సు చేసి అమ్మవారి ఉగ్రరూప కళలను రెండు నవరత్నమయమైన శ్రీచక్ర యంత్రాల్లోకి ప్రవేశపెట్టి శాంతరూపమైన అమ్మవారికి వాటిని కర్ణభూషణాలుగా అలంకరించారు. ఆ రెండు శ్రీచక్రాలకే తాటంకాలు అని పేరు. thatankaprathista అనేది ఆదిశంకర భగవత్పాదుల కాలం నుండి పరంపరగా వచ్చిన రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి అవిచ్ఛిన్న సాంప్రదాయం. ఇందులకు సాక్షిగా శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్య స్వాముల వారు ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేసినప్పుడు అమ్మవారికి అభిముఖంగా శ్రీ మహాగణేశుని విగ్రహం ప్రతిష్ఠించడం, శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి సన్నిధికి సమీపంలో శ్రీ శంకర మఠమును, ఒక తోటను నిర్మాణం గావించిన చరిత్ర జంబుకేశ్వర దేవస్థానము వారి పురాతన ఆలయ పత్రాలలో లిఖించబడి ఉన్నది. అందుకే శ్రీ కంచి కామకోటి సర్వజ్ఞ పీఠాధీశ్వరులకు మాత్రమే ఆ శ్రీచక్ర తాటంకాలు జీర్ణోద్ధరణ పునఃప్రతిష్ఠ చేయు అధికారం కలదు. శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి ఉగ్రశక్తి పూర్తిగా ఆ రెండు తాటంకాలలో ప్రతిష్ఠించి ఉన్నందున ఈ తాటంకాలను శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారికి అలంకరించి ప్రతిరోజు నిత్య పూజ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇంతటి కీర్తి పొందిన శ్రీచక్ర తాటంకాలను జీర్ణోద్ధారణము చేయవలసిన కాలాల్లో శ్రీ జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల అధిష్టానమైన శ్రీ కంచి కామకోటి మూలామ్నాయ సర్వజ్ఞ పీఠములో సింహాసనాభిషిక్తులైన శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులైన శ్రీ శంకరాచార్య స్వాముల వారే స్వయంగా జంబుకేశ్వరానికి విజయం చేసి తాటంకాలను జీర్ణోద్ధారణము గావించి సాంప్రదాయబద్ధంగా మళ్ళీ అమ్మవారి కర్ణములకు తామే స్వయంగా ప్రతిష్ఠ చేయుట పారంపర్యంగా వస్తున్నది. ఈ thatankaprathista ఉత్సవం నిర్వహించడానికి అయ్యే ఖర్చు, శ్రీచక్ర తాటంకాల జీర్ణోద్ధారణకు అయ్యే ఖర్చు యావత్తు kanchi matam భరిస్తుంది. శ్రీ ఆదిశంకరాచార్య స్వామి మొదలుకొని వారిని అనుసరించి వచ్చిన కంచి కామకోటి పీఠాధిపతులు పలుమార్లు ఆయా కాలాల్లో తాటంకాలను జీర్ణోద్ధారణము మరియు ప్రతిష్ఠ చేశారు అనే విషయాన్ని మనకు పలు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. అఖిలాండేశ్వరి అమ్మవారి శ్రీచక్ర తాటంకాలను మార్చవలసిన సమయంలో ఆలయ అర్చకులు కంచి పీఠాధిపతి ఆధ్వర్యంలో అమ్మవారి శ్రీచక్ర తాటంకములలో ఆదిశంకర భగవత్పాదులు నిక్షిప్తం చేసిన ఉగ్రకళల శక్తినంతా ఒక చందనపు ముద్దలోనికి ఆవాహన చేస్తారు. ఆ శక్తి అంతా చందనపు ముద్దలోనికి వస్తుంది. తరువాత తెరవేసి జాగ్రత్తగా అమ్మవారి చెవులకున్న శ్రీచక్ర తాటంకాలను తొలగిస్తారు. తాత్కాలికంగా మంత్రపూరితమైన తాటంకాలు అమ్మవారి చెవులకు అమర్చి తెరతీస్తారు. ఒక పూర్ణజల కలశను, దాని వెనుక ఉగ్రకళల శక్తి ఆవాహన చేసిన గంధపు ముద్దను అమ్మవారి ఆలయంలోని ముఖమండపంలో చెరుకుగడలతో అలంకరించిన వెండి మండపంలో ఉంచుతారు.
ఆ పూర్ణ కలశలోనికి గంధపు ముద్దలో ఆవాహన చేసిన అమ్మవారి ఉగ్రకళల శక్తినంతా ప్రవేశపెడతారు. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి ఆ పూర్ణ కలశలోనికి మంత్రించబడిన ఒక బంగారు నాణ్యం, శ్రేష్టమైన కుంకుమ పువ్వు వదులుతారు. అమ్మవారి శ్రీచక్ర తాటాంకాలు సిద్ధమైనంత వరకు అమ్మవారి కళల శక్తితో ఆవాహన చేయబడిన ఆ కలశ అక్కడే ఆలయ ముఖమండపంలోని వెండి మండపంలో ఉంచబడుతుంది. ఆ కలశ వెండి మండపంలో ఉంచబడిన సమయం చాలా పరమ పవిత్రమైనది, విశిష్టమైనది, మహిమాన్వితమైనది. ఆ సమయంలో ఎందరో భక్తులు ఆ కలశను దర్శించుకుంటారు. అమ్మవారి శ్రీచక్ర తాటంకాలు జీర్ణోద్ధారణ చేయబడి వచ్చినంత వరకు అమ్మవారి కళల శక్తి ఆవాహన చేయబడిన ఆ కలశ అక్కడే వెండి మండపంలో ఉంటుంది. ఆ పరమ పవిత్రమైన విశిష్ట సమయంలో సువాసినులచే సాయంకాల వేళలో పవిత్రమైన మహిమాన్వితమైన దీపపూజ చేయబడుతుంది. అమ్మవారి ప్రతిరూపంగా ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపానికి సువాసినులందరూ పూజ చేస్తారు. ఆ సమయంలో దేవీ భాగవత ప్రవచనం, శ్రీ విద్యాహోమం చేస్తారు. అమ్మవారి చెవుల నుండి తీసిన శ్రీచక్ర సహిత తాటంకాలు సరిచేసి సానపెట్టి వాటికి ఉన్న వజ్ర వైడూర్యాలను సరిగా అమర్చి జీర్ణోద్ధారణ చేసే స్వర్ణకారుల కుటుంబం కోయంబత్తూరులో ఉంది. ఆ కుటుంబమే అవసరం వచ్చినప్పుడు వందల సంవత్సరాలుగా శ్రీచక్ర తాటంకాలను ఆలయ అధికారుల ఆధ్వర్యంలో సరిచేస్తూ ఉంటారు. వాటిని జీర్ణోద్ధారణ చేసే అధికారం వంశపారంపర్యంగా ఆ ఒక్క కుటుంబానికి ఉంది. ఆలయ సిబ్బంది అమ్మవారి శ్రీచక్ర తాటంకాలను ఆ స్వర్ణకారుల కుటుంబానికి అందచేస్తారు. ఆ స్వర్ణకారుల కుటుంబం అమ్మవారి శ్రీచక్ర తాటంకాలను సరిచేసినన్ని రోజులు ప్రతినిత్యం పరమ పవిత్రంగా అత్యంత నిష్ఠతో కఠినమైన ఆహార నియమాలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఆ స్వర్ణకారులు akhilandeswari అమ్మవారి శ్రీచక్ర తాటంకాలను వాటికి ఉన్న వజ్ర వైడూర్యాలను సానబెట్టి స్వర్ణ ఖచ్చితంగా దేదీప్యమానంగా దగదయామానంగా మిరుమిట్లు కొలిపేలా మునుపటి కళతో జీర్ణోద్ధారణ చేసిన వెంటనే ఆలయ అర్చకులకు వాటిని సమర్పిస్తారు. అమ్మవారి శ్రీచక్ర తాటంకములు akhilandeswari ఆలయము చేరిన తరువాత కంచి కామకోటి పీఠాధిపతి ఆలయంలో హోమం చేసి పూర్ణాహుతి చేసి వెండి మండపంలో ఉంచిన పూర్ణ కలశలో ఆవాహన చేసి ఉన్న అమ్మవారి ఉగ్రకళల శక్తిని తిరిగి శ్రీచక్ర తాటంకాలలో ప్రవేశపెడతారు.
వేద పండితులు నిర్ణయించిన ఒక శుభముహూర్తంలో మంగళవాద్యాలతో కంచి పీఠాధిపతి అంతరాలయంలో ప్రవేశించి అమ్మవారి చెవులకు గతంలో తాత్కాలికంగా మంత్రపూరితంగా పెట్టబడిన తాటంకములను తొలగించి ఆ స్థానంలో శంకర భగవత్పాదులచే మంత్రించబడిన జీర్ణోద్ధారణ చేసిన వజ్ర వైడూర్య సహిత స్వర్ణ శ్రీ చక్ర తాటంకాలు అలంకరిస్తారు. ఇక అప్పటి నుండి మామూలుగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు అర్పించబడుతూ ఉంటాయి అని మహాస్వామి వారు శ్రీచక్ర తాటంకాల మహిమ గురించి సవివరంగా భక్తులకు తెలిపారు. కంచి కామకోటి పీఠాధిపతులు వివిధ కాలాల్లో ఈ తాటంకాలను పునరుద్ధరించి అమ్మవారికి ప్రతిష్ఠించారు. పదహారు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో అప్పటి యాభై తొమ్మిదవ పీఠాధిపతి శ్రీ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారు, పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరంలో అరవై రెండవ ఆచార్యగా ఉన్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, పద్దెనిమిది వందల నలభై ఆరవ సంవత్సరంలో అరవై ఐదవ పీఠాధిపతిగా ఉన్న శ్రీ సుదర్శన మహాదేవేంద్ర సరస్వతి స్వామివారు, పంతొమ్మిది వందల ఎనిమిది మరియు పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరములలో అప్పటి పీఠాధిపతిగా ఉన్న అరవై ఎనిమిదవ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి Paramacharya స్వామివారు, తరువాత పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో అప్పుడు పీఠాధిపతిగా ఉన్న అరవై తొమ్మిదవ ఆచార్య శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు ఈ అమ్మవారి శ్రీచక్ర తాటంకాల పునరుద్ధరణ అనే కార్యక్రమాన్ని అనుసరించారు. శ్రీ తాటంకాల ప్రతిష్టా మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు ముప్పై రెండు సంవత్సరాల అనంతరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహారు ఆదివారం ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల మధ్య శ్రీ కంచి కామకోటి డెబ్బైవ పీఠాధిపతి శ్రీ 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 జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు అమ్మవారి తాటంకాలను పునః ప్రతిష్ఠించారు. ఈ thatankaprathista మహోత్సవం అత్యంత వైభవంగా ఆచార నియమబద్ధంగా నిర్వహించబడింది. శ్రీ తాటంకాల ప్రతిష్టతో శ్రీ akhilandeswari అమ్మవారి కరుణ భక్తులపై ఎప్పటికీ నిలిచి ఉంటుంది. శ్రీచక్రాత్మక తాటంక పోషితాంబా మనోరథాయ నమః అనే నామావళి ద్వారా శ్రీ ఆదిశంకరాచార్యుల ప్రతిష్టను కొనియాడుతారు. జయ జయ శంకర హరహర శంకర శ్రీ అఖిలాండేశ్వరి శరణం శరణం. శ్రీ మాత్రే నమః.
చంద్రశేఖర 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 పాహి మాం.
Chandrasekhara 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర.